మరి ఈయన ఇప్పుడు సడన్గా గతంలో ఆయన మాట్లాడిన మాటలు అందరూ విన్నారు. ఓ బ్రిటిష్, మీరు మాకు పూజించుకోవటానికి ఒక చర్చనిచ్చారు అని ఈ రకంగా చర్చి ఔన్నత్యాన్ని, బ్రిటిష్ వారి ఔన్నత్యాన్ని కూడా మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. అతను క్లిప్పింగ్లో తీసిన ఆ బిట్లన్నీ నా దగ్గర ఉన్నాయి. మరి ఇప్పుడు ఓపెన్గా, మరి గత ప్రభుత్వం అంటే కళ్ళు మూసుకుంది, ఇప్పుడు ఓపెన్గా హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఏ పోస్టు లేకుండా ఉన్న అధికారి దేశ విదేశాల్లో గోల్ఫ్లు ఆడుకుంటూ అక్రమంగా సంపాదనలు చేసుకుంటూ తిరుగుతున్న ఒక అధికారిని మళ్ళీ అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున హిందూ ఆర్గనైజేషన్లో మరి పిలవటం నాకు చాలా సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యేలాగా చేసింది. ఇవాళ పేపర్లో ఒక ఐటెం చూసాం. సంజయ్ ఆయన ఈయన తర్వాత మరి అగ్నిమాపక దళం, సరే ఆయన అగ్నిమాపక దళం నుంచి ఇటు వచ్చాడు, ఈయన ఇక్కడి నుంచి అగ్నిమాపక దళంలోకి వెళ్ళాడు పివి సునీల్ కుమార్. సరే, పివి సునీల్ కుమార్ అగ్నిమాపక దళంలో ఉన్నప్పుడు చేసిన దందాలు కూడా చెప్తా నేను, చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తా. సంజయ్ ఓపెన్గానే ఎన్నో క్రీస్తు పాటలు ఆయన పాడారు గతంలో, ఎన్నోసార్లు మనం ఓపెన్గానే మాట్లాడుకున్నాం. Compare to Sunil Kumar, Mister Sanjay is an angel. In comparison in comparison నేను చెప్తున్నా, compare to him is an angel. అంటే అతను ఒక చిన్న చేప అయితే పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి ఒక తిమింగలం అని చెప్పక తప్పదు. మరి చేప దొరికింది అని అంటున్నారు. No doubt Sanjay has exceeded. నేనే ఎన్నోసార్లు సంజయ్ సుధా ఈ కాంబినేషను ఏంట్రా బాబు ఇది, సుత్తివేలు సుత్తివేలు భద్రరావులాగా ఇల్లు అదే అలా దేశంలోని ప్రాంతాలన్నీ తిరిగి బొంబాయిలో ఢిల్లీలో తిరిగి మీటింగ్లు పెట్టడం ఏంటి అని మాట్లాడా. ఎందుకంటే అప్పుడున్న ప్రెషర్ అలాంటిది, వీళ్ళ మీద మీరు వెళ్ళి మాట్లాడతారా లేదా అని చెప్పి మాట్లాడించాడు. సరే ఓకే, చిన్న అవినీతి కేసులు లేకుండా అది పెట్టడం జరగదు. I'm not getting into the extent of the magnitude of the cases against Sanjay, but is a small fish. అంటే అదే అగ్నిమాపక దళం, అదే సిఐడిలో ఉన్న వ్యక్తిగా మరి పివి సునీల్ కుమార్ గురించి మరి అతని మీద ఇప్పుడు దాకా నా కేసు ఉంది, మరి అందులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు ఏ అధికారినైనా సరే కంపల్సరీగా సస్పెండ్ చేయాలి. ఆ సస్పెన్షన్ జరగలేదు. ఇప్పుడు పైగా మరి వాళ్ళ వ్యక్తులు ట్వీట్లు పెట్టేవాళ్ళు మొన్నటిదాకా, వాళ్ళ వ్యక్తులు ఇతనుకున్న ఎయిమ్స్, శక్తి సామర్థ్యాలు, ఇతని చేతుల్లో ఉన్న కోట్లాది ఓట్లు వీటితో ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అని చెప్పి ఓపెన్గా చెప్పుకుని తిరుగుతున్నారు చాలామంది. సరే, నేను గతంలో కూడా చెప్పా, ఇటువంటి ఉడతూపులకి భయపడే ప్రభుత్వాలు ఎవరో లేరని. మరి ఇప్పుడు సర్ప్రైజింగ్గా మరి ఆర్ఎస్ఎస్ సభలో ఇతను ప్ర ప్రత్యక్షం అవటం, as a sufferer of P V Sunil Kumar నేను డిమాండ్ చేస్తున్నా, అతన్ని ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనటం సర్వీస్ రూల్స్కి వ్యతిరేకం, చర్యలు తీసుకోవాలి. అతని అవినీతి గురించి చెప్తున్నా, ఒంగోలులో అద్దంకి నుంచి నాకు బ్యాంక్ నెంబర్లతో సహా ఇచ్చారు. I'm going to file a complaint. AgriGold బాధితుల పేరు మీద నకిలీ వాళ్ళని అగ్రిగోల్డ్ బాధితులను చేర్చి మిస్టర్ తులసి ఇప్పుడు గుడివాడలో ఎక్కువ ఉంటున్నా అంట, ఇతను సునీల్ కుమార్ కలిసి మరి ఇరవై వేల రూపాయలు ఒక్కో అకౌంట్లోనూ వేసి నీకు తర్వాత ఐదు వేలు ఇస్తానని చెప్పి మొత్తం ఇరవై వేలు లాగేసిన బాధితులు. అంటే బాధితులు అంటే ఇది ఒక విచిత్రమైన బాధితులు అన్నమాట. అసలు అగ్రిగోల్డ్కి వీళ్ళకి సంబంధం లేదు, కానీ బాధితులుగా వాళ్ళ పేర్లు చేర్చి డబ్బులు కొట్టేశారు. అలా ఎంత కొట్టేశాడో తెలియదు.